అందరికీ నమస్కారం. నేను సుధాని. వర్షాల వల్ల, గాల్లో తేమ ఎక్కువ ఉండడం వల్ల జలుబో, దగ్గో, జ్వరమో లేక ఒంటి నొప్పులు వచ్చి చికాగ్గా ఉండి అన్నం కూడా సహించకపోతే ఒక్కసారి ఈ మిరియాల చింతరసం చేసుకుని అన్నంతో తింటే చెబితే నమ్మరు కానీ కంచండి అన్నం తినేస్తారు. అంత రుచిగా ఉంటుంది. జలుబు దగ్గు కూడా తగ్గుతుంది. దీనికోసం 2 టేబుల్ స్పూన్స్ కందిపప్పు అరగంట నానబెట్టి కడిగి నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఇప్పుడు rasam పొడి కోసం వేడెక్కిన కడాయిలో పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, ముప్పావు స్పూన్ ధనియాలు, 1 స్పూన్ మిరియాలు, 4-5 ఎండుమిర్చి వేసి నిదానంగా లో ఫ్లేమ్లో దోరగా వేయించి చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు వచ్చే లేత చింతకాయలు 4-5 కడిగి ముక్కలు వేసి, చింతకాయలు లేకపోతే చింతపండు rasam పిండి కూడా వేసుకోవచ్చు. అలానే ఒక్క టమాటో ముక్కలుగా కోసి వేసి అర లీటర్ నీళ్లు పోసి కాస్త పసుపు, తగినంత ఉప్పు వేసి ఉడికించి ముద్దగా చేసుకున్న కందిపప్పు, మిరియాల పొడి, 7-8 వెల్లుల్లి పొట్టు తీసేసి దంచి అది కూడా వేసి ఒక్కసారి కలిపి మరుగు రానివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు కాస్త కరివేపాకు, అవకాశం ఉంటే ములక్కాయల పీచు వేసి లో ఫ్లేమ్లో నిదానంగా 10 నుంచి 15 నిమిషాలు మూత పక్కకు పెట్టి మరిగించుకోవాలి. టమాటో ముక్కలు, చింతకాయ ముక్కలు ఉడికి మెత్తబడ్డాక తాలింపు వేసుకోవాలి. చింతకాయ ముక్కలు చిదిమేయకుండా అలా ఉంచుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ నువ్వుల నూనెలో జీలకర్ర, వామటాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి మాడకుండా వేయించి రసంలో వేసేసుకొని కాస్త కొత్తిమీర జల్లుకొని వేడివేడిగా ఉండగానే అన్నంలో వేసుకొని తినేయడమే. అంతేనండి, చింతకాయల మిరియాల rasam రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.